సార్ తప్పు చేసినారని తెలిస్తే వి ఓన్ స్టాండ్ విత్ హిమ్ అవునా సార్ పోరాటం అగస్తిన్ సార్ కోసం కాదు జస్టిస్ కోసం సార్ ప్రాపర్ వేలో రవి సార్ గారు వస్తే థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి ఇంకనే ఉండాలి సార్ హాస్పిటల్లో ఎలా దేవుతాయో డయాఫీస్లో ఏ విషయాలు పరిగణలోనే తీసుకుంటారో నాకైతే మంచి అవగాహన ఉంది సార్ మెడికల్ సూపరింటెంట్గా ఎవరైతే నీటి ఉండబడతారో వాళ్ళ ప్లేస్ అయితే అకార్డింగ్ కాన్స్టిట్యూషన్ సార్ దాట్ మీ నీటి అభై దీని ప్రకారము మెడికల్ సూపరింటెంట్ గా నీటి ఉపడేవాళ్ళు ఫస్ట్ ఫస్ట్

నేను చెప్పేది ఏమంటే రాజకీయం చేయడం తప్పు అగస్టి రాజకీయ దర్శకు మారడం వల్ల కూడా జరిగింది అది నేనే ఒత్తిడి వాళ్ళ యొక్క మెటార్టీ బట్టి వాళ్ళ మధ్య గ్యాప్ను బట్టి వాళ్ళు ఆయన దిశబ్ద అధికారం ఉంది ఆయన కోర్టు పోయప్పుడు కోర్టులో కూడా చేరాలి కాబట్టి ప్రకాశం నువ్వు మీ కోట ఆటలు తెచ్చుకోండి మన రీఛార్జ్ వస్తుంది కోట ఉద్యోగం ఇప్పుడు అయోధ్య తీర్పు కూడా అరవై సంవత్సరాలు రీఛార్జ్ తర్వాతనే కోర్టు తీర్పు ప్రకారమే అయోధ్య నిర్మాణం జరిగింది అంతవరకు దాన్ని జరుగుపోలే ఏది కూడా తీరు ప్రకారం ఎంతోమంది ఎమ్మెల్యేలు గెలిచింటారు కానీ కోర్టులో మీద తప్పు జరిగితే ఓడిపోయినప్పుడు గెలుస్తాడు గెలిచినప్పుడు కోల్పో ఇది కోర్టు ప్రకారం ఎక్కడ జరిగేది ఇదే కాబట్టి ఎన్నో సమస్యలకు ఇప్పుడు గవర్నమెంట్ కేంద్రము ఇప్పుడు వ్యవసాయ చట్టాలు వెళ్ళారు కానీ సమస్యలు ఇచ్చినాయి ఇతర సమస్యను బట్టి తీవ్రతను బట్టి పరిస్థితులు బట్టి మారతాయి మీరు కూడా మీ పరిస్థితిని బట్టి మీకేమన్నా మీకు నష్టం ఏదైనా డిపార్ట్మెంట్ చెప్పండి ిషబ్ గారు చెప్తా మీరు పర్సనల్గా అటెండ్ అవుతారు కానీ ఇది ఒక నిర్ణయాన్ని మీరు ఊరికి ఆవేశపడి ధరలు పెడితే ఆసుపత్రి నష్టపోతారు రోగులు నష్టపోతారు ఊరు నష్టపోతుంది రాజకీయం నష్టపోతుంది మంచితనం నష్టపోతారు ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే అలెక్షన్ రాజకీయం ఆ రాజకీయ పోవడము ప్రతి ఊరిలో ప్రచారం చేసిన ఇది ఒక డాక్టర్ మీద సభ కాదు అది అతను చేసుకునే తప్పు భర్త కావచ్చు నాకు కూడా ఆలోచించ నేనే అప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ స్కీము వనగర బీమా చేసిన ఈ హాస్పిటల్కి అటాచ్ చేశాను కదా అటాచ్ చేసిన దాన్ని ఏ అంత అవసరం ఆ రాజకీయం రవి రాజకీయం చేసిన రవి కూడా తీసేవాడి రాజకీయం అవసరం లేదు ఇదే హాస్పిటల్ నడపాలి బయట విషయాలు అనవసరం బయట విషయాలు అనవసరం బయట పోయి ప్రచారం చేసి పనిందమ్మా ేడికి తీసుకురాకూడదు కాబట్టి నేను చేసిన ఏ రాజకీయం కూడా ట్రస్ట్ నడిచాలంటే రాజకీయ సంబంధం లేని రాజ రాజకీయ సంబంధం లేకుండా ఉండాలనే ఉద్దేశంతోనే రాజకీయం సంబంధం లేని రవిని అందులో కాంగ్రెస్ యొక్క గౌరవార్థం కోర్టు పేరు ప్రధాన కాబట్టి అన్ని విషయాలు తెలుసుకునే రవి చర్యలు కాబట్టి మీ సమస్యలు ఏమున్నాయి ఏది నీకు వేదనలు కానీ మీకు గౌరవం తగ్గకుండా పేషెంట్ బాగుపడాలి ఈ ఊరు గౌరవం కాపాడాలి దీనికి ఎవ్వరు రాజకీయం చేస్తారు నేను అయితే రాజకీయం చేయగలిచుకున్నాను జమ్మోడి హాస్పిటల్ మీరు పడకూడదు ఒకప్పుడు ఇది పెద్ద ఆసుపత్రిలో తీసుకు నేను గుర్త మార్చినా ఎంతో వైద్యం చేసినా మెడికల్ క్యాంప్ పెట్టాను ఎందుకు పెట్టాము ఆసుపత్రి బాగుండాలా ఇది కూడా ప్రజలకు ఉపయోగపడాలి దీనికి ఎన్టీఆర్ వైద్య సేవ లేదా వైఎస్ఆర్ ఆరోగ్య సేవ ఉన్నాయి కదా ఎన్టీఆర్ మీరు కూడా చిన్న కూడా ఆయన కూడా నడపరిస్తున్నాయి తక్కువ రేటుతో మినిమం రేట్లో తప్ప మాకు దొరికింది కదా అని ఐదు వేలు పదివేలు రెండు వేలు ఇలాంటి తప్పులు కూడా నా రోగిలు వచ్చినాయి ఊరిగా నేను పోనీ ఐసీ మామూలుగా ఆపరేషన్ చేయడం ఇవన్నీ ఏ హాస్పిటల్ అయినా తప్పే ఏ హాస్పిటల్ ఆసుపత్రి కూడా సహకరించాల్సిన అవసరం ఉంది గవర్నమెంట్ హాస్పిటల్ మీరందరూ మాసం ఏదో చెప్పండి లేదా పరిధి ట్రస్ట్ ఆ ట్రస్ట్ పనిచేసి వాళ్ళు అడగండి కానీ ఇక్కడ మాత్రం ఎందుకు మారినారు అనేదానికి కోర్టు పదే కూడా మీకు రాలే కాబట్టి ఆయన నిర్ణయం తీసుకొని ఆయన యొక్క మీ చట్టాన్ని కాబట్టి ఆయన అడగండి తప్ప ఇది సమ అయితే ఊరు బాగోసం మాత్రం మీరు మీరు గొడవ పడకుండా ఉండాలని మీరు అందరూ బాగా పండించాలని మీ కోర్టు తీర్పు తెచ్చుకోండి కనుక వాళ్ళకి